జోహార్ పోగుల సీనన్న గారికి జోహార్ జోహార్. రాజోలు ముద్దు బిడ్డ పోగుల సీనన్న గారికి జోహార్ జోహార్. సిపిఐ నాయకుడు పోగుల సీనన్న గారికి జోహార్ జోహార్. కల్లు గీత కార్మికుడు పోగుల సీనన్న గారికి జోహార్ జోహార్.
కామ్రేడ్ సీనన్న అమరే కామ్రేడ్ సీనన్న అమరే కామ్రేడ్ పోగుల సీనన్న.
జోహార్ సీనన్నకు జోహార్ పోగుల సీనన్నకు సాధిస్తాం పోగుల సీనన్న ఆశయాలను, సాధిస్తాం పోగుల సీనన్న ఆశయాలను.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.
అమర్ హే పోగుల సీనన్న, అమర్ హే పోగుల సీనన్న.
ఈ కార్యదర్శి విజయసారథి రెడ్డి గారు, విజయసారథి గారు, అజయ్ సారథి, నా సహచరులు రాష్ట్ర గీత పనివార్ల సంఘ ప్రధాన కార్యదర్శి సాయిల్ గౌడ్ గారు, నాగభూషణం గారు, విశ్వేశ్వరరావు గారు, అట్లాగే రాజయ్య గారు, లాలయ్య గారు, చిర్రా వెంకటేశ్వర్లు గారు, ఇక ఈ సంస్మరణ సభకు హాజరైనటువంటి సోదరి సోదరులారా, కామ్రేడ్ పోగుల శ్రీనివాస్ మరణం అనేది ఒక బాధాకరమైనటువంటి దుఃఖభరితమైనటువంటి ఘటన. ఎందుకనంటే ఈ రోజుల్లో 50-60 ఏండ్లకు చనిపోయేటువంటి వయసులు కావవి. అయినప్పటికీ ఆయనని క్యాన్సర్ భూతం వెన్నాడి మన నుండి దూరం తీసుకెళ్ళేది. అయినప్పటికీ ఇవాళ వారి సంస్మరణ సభను కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహిస్తున్నదని అంటే దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏమనంటే పోగుల శ్రీనివాస్ ఆయన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక విద్యార్థి ఉద్యమంలో విద్యార్థి నాయకుడిగా విజయసారథి గారు చెప్పినట్లు యువజన రంగంలో యువ నాయకుడిగా, రైతు నాయకుడిగా పేరెన్నికగన్నటువంటి నాయకుడు ఆయన. ఆయన ఎందుకు ఇవాళ అనేక రాజకీయ పార్టీలు చూస్తున్నాం, రెండు రకాల పరిస్థితులను మనం పరిశీలిస్తున్నాం. ఒకటేమనంటే భారతదేశంలో ఇవాళ అధికారంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీ దేశంలో హిందూ మత రాజకీయాలతోటి ప్రజల యొక్క ఓట్లతోటి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. వారి విధానాలు మనమందరం చూస్తున్నాం. దేశంలో భారతదేశ స్వాతంత్రానికి మూల కారణమైనటువంటి స్వాతంత్రోద్యమ కాలంలో ప్రజల యొక్క ఆలోచనలని, ఆశయాలని, లక్ష్యాలని సమీక్షించి ఆనాటి భారత ప్రభుత్వానికి మొదటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ గారి నేతృత్వంలో ఆయన ఎంచుకున్నటువంటి పదం నక్సలిజం. ఆయన ఆ ఉద్యమంలో అమరులయ్యారు. మార్క్సిజం, లెనినిజం నమ్మినటువంటి వాళ్ళ వారు. అయితే వారు ఆచరించేటువంటి సాయుధ పోరాట విధానాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా లేకపోతే ప్రజా సంఘాలుగా మేము ప్రజా ఉద్యమాల ద్వారా ఈ దేశంలో సోషలిజం సాధిస్తాం, స్థాపించాలి డెమోక్రటిక్ సిస్టంలోని నమ్మేటువంటి విధి విధానాలు ఉన్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. అయినప్పటికీ ఈ దేశంలో సైద్ధాంతిక పోరాటాల ద్వారా విధాన నిర్ణయాలు చేసుకున్నటువంటి వాళ్ళు తాము చర్చలకు సిద్ధమని అంటే రాజకీయ భారత రాజ్యాంగం కల్పించినటువంటి విధానాలని పక్కకు నెట్టి ఇవాళ ఎన్కౌంటర్స్ జరుగుతున్నటువంటి భారతదేశం మరొక వైపు ఉన్నది. ఈ రెండు అంశాలు మీ ముందు ఎందుకు ప్రస్తావిస్తున్నానని అంటే, భారతదేశంలో యువతరం ఒకవైపు మత సిద్ధాంతాల మీద, మరొక వైపు సమసమాజం కావాలనేటువంటి సిద్ధాంతాల మీద ఆలోచనలు చేస్తున్నటువంటి సమాజం ఇది. భారతదేశంలో దోపిడీ లేనటువంటి, భారతదేశంలో నిరుద్యోగం లేనటువంటి, భారతదేశంలో నిరక్షరాస్యత లేనటువంటి, మనిషి మనిషిని దోచుకోనటువంటి ఒక సమసమాజం కావాలని కలలుగన్ని ఆ సైద్ధాంతిక లక్ష్యంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ వైపు ఆకర్షితుడై ఈ 40 ఏళ్ల సుదీర్ఘ ప్రస్తావనలో అమరుడైనటువంటి పోగుల శ్రీనివాస్ ఆయన ఒక గొప్ప త్యాగశీలి అని నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. ఎందుకనంటే ఇంత క్రితమే సారథి గారు చెప్పినట్లు ఇవాళ వస్తున్నటువంటి రాజకీయ గుర్తుల మీద పోటీ చేస్తున్నటువంటి వాళ్ళని చూస్తున్నాం. మరొక వైపు పార్టీలని డేరాలు మార్చినటువంటి వాళ్ళని మారుస్తున్నటువంటి వాళ్ళని చూస్తున్నాం. కానీ ఒకటే లక్ష్యంతో సమసమాజం సిద్ధాంతం కోసం ఆయన భారత కమ్యూనిస్ట్ పార్టీని ఎంచుకున్నాడు. అదే లక్ష్యంతో ఆ లక్ష్యంతో అణగారినటువంటి వర్గాలు, యువకులైనా, విద్యార్థులైనా, రైతులైనా, నడుముకు మోకు కట్టుకొని 3 సార్లు ముస్తాబైతోటి చెట్టుని గీసి కళ్ళుని ప్రజలకు ప్రకృతి సరఫరా పానీయాన్ని సరఫరా చేసేటువంటి గీత కార్మికుల బ్రతుకులను చూసి, వారి వ్యతలను చూసి కన్నీరు పెట్టి గీత వృత్తిని కాపాడేటందుకు కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చినటువంటి లక్ష్యంతో ధర్మభిక్షం గారి నేతృత్వంలో గీత పనివారుల సంఘంలో ఆయన నాయకుడయ్యారు. ఎందుకనంటే నేను వస్తుంటే చూస్తున్నాను అనేక తరాలు కొండపల్లి గోపాలరావు గారితోటి కాలనీని చూసినాం, ఆయనతోటి మాకు అనేక రకాల సంబంధాలు ఉండేది. అట్లాగే గీత వృత్తిలో ఇప్పుడే సారథి గారిని అడిగాను, మోడెం జగన్నాథం గారు కానీ, జగన్నాథం గారు మోడెం జగన్నాథం మూడు ఉండేది, ఆయన గణపురం పెరుమాళ్ళ మాచర్ల జగన్నాథం గారు ఆయన ఈ ప్రాంతానికి సంబంధించి, గండు ఐలయ్య గారు కానీ, ఈదుల పోషంపల్లి నర్సయ్య గారు కానీ, ఎందుకు చెప్తున్నానని అంటే ఒక తరానికి నాయకత్వం వహించినటువంటి కామ్రేడ్ వీరన్న గౌడ్ గారి తరానికి చిర్రా లింగయ్య గారు, అట్లాగే వీరి తండ్రి మన శ్రీనివాస భిక్షం గారు 1957వ సంవత్సరంలో గార్లలో మొదటి మహాసభ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కోమరయ్య గారు, తాళ్లపల్లి రాములు గారు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి జగన్నాథం గారు, వీరన్న గౌడ్ గారు లాంటి ఆనాటి యువతరాన్ని కదిలించి గీత పనివారుల సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గీత పనివారుల సంఘానికి నాయకుడైందంటే ఆనాడు దొరల గడియల ముందర అయ్యా నీ బాంచనని నిలబడినటువంటి తరానికి నాయకులకు వాళ్ళు. అటువంటి గీత పనివారుల సంఘం హర్రాజు విధానాన్ని రద్దుకు వ్యతిరేకంగా పోరాడి ఇవాళ రాష్ట్రంలో హర్రాజు అనే పద్ధతి లేకుండా దానికి చరమగీతం పాడింది గీత పనివారుల సంఘం. చెట్టుపై నుండి పడి మరణిస్తే ఇవాళ ఎక్స్గ్రేషియా సాధించింది గీత పనివారుల సంఘం ధర్మభిక్షం గారి నేతృత్వంలో. వన పెంపకానికి భూమి కోసం ఆనాడు చేసినటువంటి పోరాటాల్లో 5 ఎకరాల భూమి సాధించడం జరిగింది. ఈ అంశాలను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే ఆనాటి తరం యొక్క ఉద్యమాలతోటి పోరాటాలతోటి ఉత్తేజితుడైనటువంటి పోగుల శ్రీనివాస్ సారథి యొక్క డైరెక్షన్ లో గీత పనివారుల సంఘ నేతృత్వాన్ని ఎంచుకొని ఆ వర్గాల ఆరినటువంటి వర్గాల కోసం చివరి శ్వాస ఉన్నంత వరకు ఆయన కమ్యూనిస్ట్ పార్టీ గీత పనివాళ్ల సంఘం కొరకు కృషి చేసినటువంటి మహోన్నతుడు పోగుల శ్రీనివాస్. అందుకని ఇవాళ ఆయనకు నివాళులు అర్పించడం అని అంటే ఏ సమాజం కోసమైతే కలలుగన్నాడో ఈ సమాజంలో అంటరానితనం, ముట్టరానితనం, అట్లాగే దోపిడీకి వ్యతిరేకంగా నిలబడుతున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి సమానత్వం కోసం జరిగేటువంటి సమాజాని కోసం కలలుగని ఆయన దాని కొరకు నిలబడి పోరాడినటువంటి యోధుడు పోగుల శ్రీనివాస్. గీత పనివారుల సంఘం కొరకు మహబూబాబాద్ జిల్లాలో 3 ఏళ్ల క్రితం ఇక్కడ కొరివిలో మహాసభ పెడితే ఈ ప్రాంతమంతా వెంకటేశ్వర్లు, రామ్మూర్తి వీళ్ళందరూ కూడా శ్రీనివాస్ నేతృత్వంలో మొత్తం చేసి వందలాది మందిని కదిలించి కవాతు నడిపినటువంటి ప్రాంతం ఇది. అందు గురించి మనం ఆయనకు నివాళులు అర్పించడం అంటే గీత వృత్తిదారుల కొరకు నిలబడడం, ఆయనకు నివాళులు అర్పించడం అంటే రైతుల కొరకు నిలబడడం, ఆయనకు నివాళులు అర్పించడం అని అంటే యువతర కోసం నిలబడడం, ఆయనకు నివాళులు అర్పించడం అని అంటే సమాజం కోసం నిలబడడం అనే లక్ష్యంతో ముందుకు సాగుదామని తెలియజేస్తూ ఆయన మరణానికి సంతాపం తెలియజేస్తూ వారి సతీమణికి, వారి కుమారుడు గోపీకృష్ణకు, కూతురు హరితకు, వారి కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని గీత పరివార సంఘం పక్షాన, కమ్యూనిస్ట్ పార్టీ పక్షాన తెలియజేసినటువంటి
అంశాలు చెప్పడం జరిగింది. ఏదైనా నాకున్నటువంటి పోగుల శ్రీనివాస్ అంటే మరి మంచి ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు. మరి పార్టీలో కూడా ఇంతకుముందు చెప్పారు, పార్టీలో అంకిత భావంతో పనిచేసి అదేవిధంగా ధర్మభిక్షం గారు నిర్మాణం చేసినటువంటి సంఘంలో, గీతా పనివారుల సంఘంలో బాధ్యతలు నిర్వహిస్తూ ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా, నాయకునిగా ఎదిగి సంఘం ఆదేశాలను, పార్టీ ఆదేశాలను క్రమశిక్షణతో నిర్వహించాడని నేను భావిస్తా ఉన్నాను. ఒక సందర్భంలో ఏదైనా సమస్య ఉంటే జిల్లా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నాకు చెప్పేవాడు, అన్న ఇట్లున్నది పరిస్థితి, మన సంఘానికి సంబంధించి అనేక సమస్యలు ఉన్నాయి, ఇట్లున్నాయి అనేది చెప్పేది. అయినా సరే మనం అధ్యక్షుల వారు ప్రభాకర్ సార్ నేను కూర్చొని మాట్లాడి నిర్మాణ సమస్యలు ఏదున్నా మనం కూలంకుషంగా కట్టుబడి పనిచేస్తూ మరి వాళ్ళు చేసిన త్యాగాలు మరవలేని.
ఏదైనా సరే మేము హైదరాబాద్ నుంచి రావడం మేము ఆ రోజు అందుకోలేకపోయాం. రాష్ట్ర కార్యాలయంలో మరి అక్కడ సంతాప సభ నిర్వహించడం జరిగింది. వారు నిజంగా వారి కుటుంబ సభ్యులకు వారందరికీ మా పార్టీ సంఘానికి ప్రధానంగా పార్టీకి తీరని లోటని భావిస్తూ వారి కుటుంబానికి బాగా సానుభూతి తెలియజేస్తూ ముగిస్తాం.
సుధాకర్ రెడ్డి గారు, విజయసాగర్ రెడ్డి గారు, అందరికీ కూడా ఇక్కడ పాల్గొన్న అందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మా పోగుల శ్రీనివాస్ గౌడ్ మా సంఘానికి, గీత పని వాళ్ళ సంఘానికి అత్త ఇక్కడ నుంచి మహబూబాబాద్ ఈ జిల్లాలో మరి నేను వారితో పాటు ఫస్ట్ గీత కార్మిక సంఘ మహాసభ జరిగినప్పుడు నన్ను రైల్వే స్టేషన్లో పికప్ చేసుకొని ఆ మహాసభ దగ్గర తీసుకురావడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మన రాష్ట్ర కార్యాలయంలో కార్యవర్గ సమావేశాలకు ఆరోగ్యం బాగున్నంత కాలం చాలా రెగ్యులర్గా వచ్చేవారు. మరి అన్ని కార్యక్రమాలలో ధర్మభిక్షం గారి శత జయంతి కార్యక్రమం అయినా మిగతా కార్యక్రమాలు అన్నింటిలో కూడా చురుకుగా పాల్గొనటం అనేది చేస్తుండేవారు. ముఖ్యంగా విజయసారథి రెడ్డి గారి గురించి చాలాసార్లు చెప్తుండేవారు, మాకు మంచి డైనమిక్ నాయకుడన్నా, మా అన్నిటికీ ప్రోత్సహిస్తాడు, ఇక్కడ సంఘాన్ని డెవలప్మెంట్ కూడా చాలా చక్కగా మాకు సలహాలు ఇస్తుంటారని చెప్పి రెగ్యులర్గా అంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నన్ను ఆఫీస్ కూడా తీసుకుపోవడం జరిగింది, ఆఫీస్ చూపించడం. ఆ సందర్భంగా సరే వారు లేరు, విజయసాయి రెడ్డి గారు ఆ రోజు లేరు, లేకున్నా కూడా వారి గురించి పరిచయం చేస్తూ ప్రతి సందర్భంలో కూడా ఎంతో ప్రోత్సహిస్తారని చెప్పేసి వెన్నంటూ ఉంటారని చెప్పేసి చెప్తుండేవారు. ఆ రకంగా మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి వెన్నుదన్నుగా ఉంటూ మా రాష్ట్ర సంఘానికి కూడా ఒక చురుకైన కార్యకర్త, ఇక్కడ ఉన్నటువంటి సంఘాలన్నీ ఢీకునే పద్ధతిలో గీత పని వాళ్ళ సంఘాన్ని నిలబెడుతూ ఆ జెండాను ముందుకు తీసుకుపోయే పద్ధతిలో ఉన్నటువంటి ఒక డెడికేటెడ్, ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్త, గీత పని వాళ్ళ సంఘానికి నిజమైన క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తను కోల్పోవడం చాలా దురదృష్టకరం. ఆ రోజే మొట్టమొదటిసారిగా అన్న ప్రభాకర్ అన్న గారితో కలిసి నిమ్స్ హాస్పిటల్లో పోయి అందరం పరామర్శించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో వారికి చిర్రా వెంకటేశ్వర గారు ఇక్కడికి వచ్చారు, వారికి రామ్మూర్తి గారికి కూడా నేను చెప్పాను, వారికి వారి ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులు పెట్టొద్దు, మీటింగులు ఉంటే మీరు మీరు మాట్లాడుకోండి, కానీ అత్యవసరమైతే మాత్రం పిలిపించండి, లేకపోతే వారిని ఇబ్బంది కలిగించొద్దు అని చెప్పేసి వారి ఆరోగ్యం ఫస్ట్, ఎందుకంటే అన్నిటికీ
చాలా దశాబ్దాలు, దాదాపు ఒక 2 దశాబ్దాల వరకు చిన్నతనం నుంచే అన్న అంటూ దాంతో కుటుంబ పరంగా కానీ ఆర్గనైజేషన్ పరంగా కానీ ఉండేటువంటి వాడిని. వయసులో చిన్న అయినా కూడా పార్టీ బాధ్యతల్లో ఉన్నటువంటి స్థానాన్ని కూడా ఎప్పటికీ గౌరవిస్తూ ఒక తలలు నాలుకలాగా ఉండేటువంటి వారు. ముఖ్యంగా మహాసభలు ఎక్కడైనా లేదా శిక్షణ తరగతులు జరిగితే అక్కడ ఉన్నప్పుడు ఆ రోజు మహాసభ అయిపోయిన తర్వాత లేదా శిక్షణ తర్వాత అయిన తర్వాత నైట్ పడుకునే సందర్భంలో కానీ ఇతర సందర్భంలో ఒక మిగిలిన సమయంలో చాలా సరదాగా ఒక చిన్న పిల్లల్లాగానే మేము, అంటే ఒక తండ రామచంద్ర గౌడ్ కానీ లేదా కొంతమంది అందరం కూడా కలిసి అట్లా ఉండేటువంటి వాళ్ళు. అంటే ఒకవైపున ఉద్యమం, తర్వాత మిగతా సమయంలో సరదాగా గడిపేయడం కాకుండా కుటుంబం సంబంధించినటువంటి వాళ్ళ పిల్లలు కూడా మన స్కూల్లో తమ్ముడు నిర్వహించిన స్కూల్లో చదవటం, అది ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి రాజోలు కానీ ఎర్జల్ల కానీ వాళ్ళ బంధువులు చాలామంది మన స్కూల్లో చదవటం లేదా మన పార్టీ ఆర్గనైజేషన్లో ఉండటం వల్ల కుటుంబాల అనుబంధం ఏర్పడి ఉన్నది. అలాంటి ఆ సీనన్న మనకు భౌతికంగా దూరమైనా కూడా ఇటు రాజకీయంగా, పార్టీ పరంగా, అదేవిధంగా కుటుంబ పరంగా తీరని లోటుగా భావిస్తూ సీనన్న ఆశయ సాధన కోసం మనందరం కూడా పునరుద్ధం కావాలని చెప్పి అందుకోసం మా వంతుగా ఆ యొక్క సీనన్న స్ఫూర్తిని ముందు కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ జోహార్లు కామ్రేడ్ సీనన్న.
జోహార్లు సీనన్నకు, కామ్రేడ్ సీనన్నకు, కామ్రేడ్ సీనన్నకు సంతాపం తెలియజేస్తూ చాలా బాధాకరం. ఎందుకంటే మేము మడ్డి రాజారాము నేను కలిసి ఒక 2 నెలల క్రితం ఇంటికొచ్చి పరామర్శించడం జరిగింది. చాలాసేపు మాట్లాడి మందులు కూడా చూపించడం జరిగింది. ఇట్లా వాడతానన్నా నాకేం కాదు, మీరు ధైర్యంగా ఉండండి మాకే వారు మాకు చెప్పడం జరిగింది. అదేం కాదన్నా మీరు కూడా ధైర్యంగా ఉండండి అంటే ఏ నాకేమవుతుందన్నా అనే పద్ధతులలో మాట్లాడిండు. ఒక 2 నెలల తర్వాత మళ్ళీ హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. అన్న మీ ఆరోగ్యం ఎలా ఉంది అని నేను మాట్లాడడం జరిగింది. చాలా బాధాకరం. పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీకి, గీతా పని వాళ్ళ సంఘానికి చాలా తీరని లోటు. ఈ లోటును పూడ్చలేము కూడా. వారి కుటుంబాన్ని
కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు మరి పోగుల సీనన్న కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో పనిచేస్తూ మరి అందరితోనూ కూడా గ్రామంలో తలలో నాలుకగా మిగులుతూ అందరితోనూ కూడా కలుపుగోలుగా ఉండే మనిషి. అటువంటి వ్యక్తి మరి మా నుండి దూరమైందంటే అందరికి కూడా బాధాకరం. మరి టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమకాలం నుంచి కూడా నేను, సుధాకర్ రెడ్డి గారు మేమందరం కూడా పనిచేసినాం. అప్పటి నుంచి కూడా సీనన్న ప్రతి కార్యక్రమంలో కూడా మాతో పాటు పాలు పంచుకుంటూ అనేక సందర్భాల్లో కూడా మరి పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. అటువంటి సీనన్న చిన్న వయసులో మరి మనకు దూరం ఏంటంటే మనందరికీ బాధ, అంతకంటే ఎక్కువ కుటుంబ సభ్యులకు కూడా ఎంతో బాధ ఉంటుంది. ఆయన యొక్క మరణం మరి అందరికీ కూడా తీరని లోటు. అది ఒకటే కాదు, నా భార్య జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు సీనన్న కుటుంబం, ఆయన భార్య కానీ సీనన్న కానీ సుధాకర్ రెడ్డి గారు కానీ ప్రతిరోజు ప్రతి తండా డే అండ్ నైట్ మాతో పాటు తిరుగుతూ మా యొక్క కష్ట సుఖాలు, నేను ఉద్యమం నుంచే పనిచేసిన, మా నాన్న కూడా కమ్యూనిస్ట్ పార్టీ, మా తాత కూడా కమ్యూనిస్ట్ పార్టీ, అటువంటి కుటుంబం నుంచి వచ్చిన కాబట్టి అర్థం చేసుకొని ఆర్థిక పరంగా ఎన్ని ఇబ్బందులున్నా కూడా నాకు చేదోడు వాదోడుగా ఉంటూ ధైర్యం చెప్తూ, మరి సీనన్న భార్య అయితే ప్రతిరోజు కూడా మీరు భయపడబాకండి, ఖచ్చితంగా గెలుస్తామని చెప్పి మా ఎమ్మటి మరి తిరగడం జరిగింది. ఆ రోజు సీనన్న ఇక్కడ తీసుకొచ్చిన రోజు మాట్లాడిపోయినా తెల్లారి పాల్వంచలో ఫంక్షన్ ఉంటే పోతే మరణ వార్త తెలవంగానే మేము కుటుంబంతో సహా ఆ ఫంక్షన్ కూడా భోజనం చేయకుండా తిరిగి రావడం జరిగింది. అటువంటి సీనన్న మన మధ్యలో లేడంటే అందరికీ బాధాకరం. అలాగే ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీకి కూడా తీరని లోటు. మరి సీనన్న ఆశయాల కోసం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేమందరం కూడా ఒక గ్రామస్తుడిగా, తోటి స్నేహితులుగా, కుటుంబ శ్రేయోభిలాషిగా అన్ని విధాలా సహకరించి వారి కుటుంబానికి అందరికీ కూడా చేదోడుగా ఆదోడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక.